మిత్రులారా అందరికి నమస్కారం. ఈరోజు రేపు వార్తల్లో ఒకటే ఒకటి హల్చల్ అవుతుంది, హైడ్రా హైడ్రా హైడ్రా. ఎక్కడ చూసినా హైడ్రా. అసలు యూట్యూబ్లో వెళ్ళి హైడ్రాని కొట్టి చూడండి, ఎన్ని వస్తాయి అంటే హైడ్రా అంటే చూడండి, నేను చదువుతా. వెనక్కి తగ్గిన హైడ్రా, రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అట. రూటు మార్చిన హైడ్రా, కూల్చివేతలు స్టార్ట్. వాడికి తెలియదా నా ఇల్లు కూల్చేస్తారా? హైడ్రా సంచలన నిర్ణయం ఇదే. చెప్పులతో తరిమి కొడతామట. ఎవరిని? రేవంత్ రెడ్డిని. టైం చూసి ఫసక్ రంగనాథ్, కూల్చివేతలకు బ్రేక్ అట. పాత బస్తీలో హైడ్రా, ఓల్డ్ సిటీ డిమాలిషన్, ఓల్డ్ సిటీలో బుల్డోజర్లాట. హైడ్రాపై తిరగబడ్డ old city, BRS leader KTR reaction on Hydraa demolitions. Musi పక్కన 1000 ఎకరాలు కబ్జా, మా ఇల్లు కూలిస్తే మా చావులు చూస్తారట. Hydraa victims emotional over houses demolitions, సర్వనాశనం. ఏకంగా చెరువులో బిల్డింగ్ కట్టిండు, కట్ చేస్తే బ్లాస్ట్ అట. Hydraa officials demolishing illegal construction in midnight అట. ఆ పెద్ద బంగ్లాను ఒకే దెబ్బకు పడగొట్టిండట. ఓల్డ్ మలక్పేటలో హై టెన్షన్ అట. నిన్న చైతన్యపూర్లో జరిగింది. మల్లారెడ్డి పల్లా ఓవైసీ కాలేజీలకు కూల్చేతలు ఫిక్స్ అట. హైడ్రాలో నష్టపోయిన వారు కంపెన్సేషన్ పొందవచ్చట. హైడ్రా డిమాలిషన్ హైదరాబాద్లో కొనసాగుతున్న operation Hydraa, BRS Harish Rao live meet Hydraa victims అట. ఇలా చూసుకుంటూ వెళ్తే ఎక్కడ చూసినా యూట్యూబ్లో ఒకటే ఒకటి ఒకటే ఒకటే హైడ్రా హైడ్రా హైడ్రా. హైడ్రా ఏం చేస్తుందో తెలుస్తుందా? హైడ్రా ఎట్లున్నదో ఈ రాజకీయ నాయకులు, ఏ రాజకీయ నాయకులు ఈ 10 సంవత్సరాల్లో అంటే తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడిన తర్వాత రాజకీయ నాయకులు ఎంతో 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 డబల్కి డబల్ దోచుకున్నారు, విపరీతంగా అవినీతి చేసిండ్రు. కేసీఆర్ ప్రవేశపెట్టిన ప్రతి పథకంలో కూడా రాజకీయ నాయకులు అవినీతి చేశారు. కేవలం చాలామందికి కాళేశ్వరాన్ని మాత్రమే తెలుసు, కాళేశ్వరంలో 1,00,000 కోట్ల స్కామ్ అని తెలుసు, అంతే తప్ప మిగతా చాలామంది తెలియదు. గొర్రెల పంపిణీ విషయంలో కూడా స్కామ్ జరిగింది, రైతు వేదికలు దాంట్లో స్కామ్ జరిగింది, పల్లె ప్రకృతి వనాలు దాంట్లో స్కామ్ జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ గారు ఏమైతే పెట్టారో హరితహారం కావచ్చు, గ్రామాల్లో మొక్కలు నాటడం కావచ్చు, ఇట్లా ఏమైతే చేశాడు కానీ మొత్తం తప్పుడు లెక్కలు చూపించి చాలామంది రాజకీయ నాయకులు దోచుకున్నారు. విత్ పంచాయతీ సెక్రటరీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. నేను అందరు నాట్లే, కొందరిని మాత్రం అంటున్నా. రాజకీయ నాయకులు ప్రతి ఎమ్మెల్యే ప్రతి ఎంపీ కూడా దోచుకున్నట్టు నిరూపణ ఉంది. కానీ అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు హైడ్రా హైడ్రా హైడ్రా. రేవంత్ రెడ్డి గారు అసలు మీరు చేయాల్సింది ఏంటంటే నేను చెప్తా, ఖచ్చితంగా చెప్తా. మీరు దయచేసి నా మాట మీరు వింటారంటే నేను రేవంత్ రెడ్డి గారు కొన్ని విషయాలు చెప్తా. ముఖ్యంగా నేను ఏం చెప్పదలుచుకున్నాను రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి ఏం చేయాలి అనేది నేను చెప్తా. నెంబర్ 1 ఏం చేయాలంటే, ఈ హైడ్రా ఏవైతే కూల్చేస్తుందో వాటికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు అని బాగా గమనించండి. అప్పుడున్న జిహెచ్ఎంసీ అధికారులు ఎవరు, దాంట్లో టౌన్ ప్లానింగ్ మెంబర్స్ ఎవరు, అసిస్టెంట్ సిటీ ప్లానర్స్ ఎవరు, డిప్యూటీ కమిషనర్స్ ఎవరు, మున్సిపల్ కమిషనర్ ఎవరు, అసలు వీళ్ళందరూ ఎందుకు అసలు ఈ బఫర్ జోన్లలో, ఓకేనా, బఫర్ జోన్లలో ప్లస్ ఎఫ్టీఎల్ ల్యాండ్లలో పర్మిషన్ ఇచ్చారు ఇల్లు కట్టుకుంటే? వీళ్ళపైన చర్యలు తీసుకోండి. మిడ్ నైట్ వెళ్ళి కూల్చేయడం, నోటీసులు ఇవ్వకుండా కూల్చేయడం, ఓకే. హైడ్రా మీరు అవినీతి కల్పిస్తుంది, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కరెక్టే బాగుంది, వాటిని కూల్చేయాలి తప్పనట్లేదు, గమనించండి, కూల్చేయాలి. కానీ మరి దీనికి పర్మిషన్ ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ ఏం చేసిండు? అతనిపైన చర్యలేవి? దానికి పర్మిషన్ టౌన్ ప్లానింగ్ సిబ్బందులు ఎక్కడ పోయిండ్రు? దానికి పర్మిషన్ ఏసీపీ వాళ్ళు ఎక్కడ పోయిండ్రు? డిప్యూటీ కమిషనర్ ఎక్కడ పోయిండ్రు? జోనల్ కమిషనర్ ఎక్కడ పోయిండ్రు? వీళ్ళందరూ మున్సిపల్ అధికారులే కదా, మున్సిపల్లో పనిచేస్తున్న వాటికి వీరు బాధ్యులు కదా. మరి వీళ్ళందరి మీద చర్యలు ఎందుకు లేవని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ముందుగా ఏదైనా ఇల్లు కూల్చాలంటే దానికి పర్మిషన్ ఇచ్చిన గొట్టంగాడు ఎవడు, దానికి ఎంత పర్మిషన్ ఇచ్చిండ్లు, ఎందుకు పర్మిషన్ ఇచ్చిండ్లు? అది బఫర్ జోన్ అని తెలుసు, అది ఎఫ్టీఎల్ ల్యాండ్ అని తెలుసు, అది చెరువు పక్కన ఉన్నదని తెలుసు, అయినా కానీ దానికి ఎందుకు పర్మిషన్ ఇచ్చిండ్లు అని వీళ్ళపైన వీళ్ళని విచారించండి. ముందు వీళ్ళని విచారించరు, వీళ్ళ అధికారులు ఎందుకు విచారించరు? వీళ్లకు ప్లస్ రాజకీయ నాయకులకు సంబంధాలు ఉంటాయి, వాళ్లకు వీళ్లకు మధ్య ముడుపులు ముట్టుంటాయి. ఇప్పుడు బలయ్యేది ఎవరు? సామాన్య ప్రజలు బలవుతున్నారు. ఏదైనా ఎంపీది కావచ్చు, ఏదైనా ఎమ్మెల్యేది కావచ్చు, ఫామ్ హౌస్ ఇంతవరకు కూలిందా? కూలిందా? ఏం లేదు. కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వస్తే అయిపోయింది, ఖతం. బీఆర్ఎస్ వాళ్ళు రేపు బీజేపీ వస్తాయి, ఖతం. ఎమ్మెల్యేలు ఎంపీలు దోచుకున్న సొమ్ము పైన ఆరా తీయని దమ్ముంటాయి. ఎంత ఉంది వీళ్ళ డబ్బు? అందుకే ముందు ఏం చేయాలి, హైడ్రాకు పర్మిషన్ ఇచ్చి, హైడ్రా చేస్తుంది బాగుంది, కానీ ఈ ఏదైతే ఇల్లు కూలగొడుతుందో దానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు అని గుర్తించి వీళ్ళకు కూడా లీగల్గా నోటీసులు పంపించి, ముందుగా వీళ్ళు నిజంగా అది బఫర్ జోన్ అని తెలిసి, ఎఫ్టీఎల్ అని తెలిసి వీళ్ళు పర్మిషన్ ఇచ్చినట్లయితే కనుక వీళ్ళపైన చర్యలు తీసుకోండి. తీసుకుంటారా? ఆ దమ్ముందా? వీళ్ళ ఆస్తులు జప్తు చేసే దమ్ముందా? వీళ్ళ అకౌంట్లో ఎంత ట్రాన్స్ఫర్ చూసే దమ్ముందా? ఆ పని చేయని ముందు హైడ్రా. తర్వాత సెకండ్ పని ఏం చేయాలంటే, ఇన్ని రోజులు కూడా ఉంటే, ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు ఉన్నారు, దాదాపు ఒక 20 సంవత్సరాలు లేదా 30 సంవత్సరాలు వాళ్ళు అక్కడే ఉంటారు. వీళ్లకు ఏదైనా మార్గం చూపించండి, ఏదైనా మార్గం చూపించండి. కూలగొట్టే ముందు వాళ్ళు ఎంత నష్టపోతారు, వాళ్ళ ఇంట్లో సామాన్ ఏముంది, ఎంత నష్టపోతారు అని ఒక లెక్క రాసేసిన తర్వాత దానికి తగినట్లు వాళ్ళకి ఎక్కడన్నా ప్లేస్ చూపించండి. లేకుంటే వాళ్ళు ఎంత నష్టపోయినా అంత అమౌంట్ వీళ్ళకి ఇచ్చిన తర్వాత వీళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేయండి. క్రెడిట్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళ ఇళ్ళని ఏం చేయాలంటే ఖాళీ చేయించి అప్పుడు కూలగొట్టండి. చిన్న పిల్లలు, పాలు తాగే పిల్లలు ఉంటారు వాళ్ళ ఇంట్లలో, ముసలి వాళ్ళు, తాత వాళ్ళు ఉంటారు, తాతయ్యలు ఉంటారు. మరి వాళ్ళ మీరు మిడ్ నైట్ వెళ్ళి కూల్చిస్తే వాళ్ళ పరిస్థితి ఏం కావాలి చెప్పండి. 20-30 సంవత్సరాలుగా వాళ్ళు ఉంటారు. ఈ అధికారులు ఏమో దుర్మార్గులు, వీళ్ళేమో అమ్ముడు పోయి వీళ్ళకు పర్మిషన్లు ఇస్తే సామాన్య ప్రజలు ఏం చేస్తారు, ఎంతో కొంత ఇచ్చి వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు అక్కడ. వీళ్ళేమో అమ్ముడు పోతారు. అప్పుడే వీళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా వీళ్ళు ఇల్లు కట్టుకుంటారా? వీళ్ళు పర్మిషన్ ఇవ్వబట్టే వీళ్ళు ఇల్లు కట్టుకున్నారు. మరి ఈ దుర్మార్గంలో శిక్షించాను. ముందుగా వాళ్ళకి ఏదైనా మార్గం చూపించి వాళ్ళకు సర్టన్ అమౌంట్ ఒక 20 లక్షలు లేకుంటే ఆ యొక్క ల్యాండ్ వాల్యూ ఎంత, ఆ యొక్క భవనం వాల్యూ ఎంత, ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఎంత ఖర్చు అయింది గతంలో వాళ్ళకి అని చెప్పి ఆ అమౌంట్ దాంట్లో క్రెడిట్ చేయండి వాళ్ళకు. అప్పుడు వాళ్ళు సంతోషంగా వెళ్ళి ఎక్కడో రూమ్ తీసుకున్న వాళ్ళు బతుకుతారు. అదొక భరోసా ఇచ్చినట్టు ఉంటుంది. లేకపోతే వాళ్ళ తినే కడుపులో సారీ కానీ తింటున్నప్పుడు, అన్నం తింటున్నప్పుడు ఆ ప్లేట్ని కాలుతో తన్నట్టుంది ఇప్పుడు పరిస్థితి. ఇలా దయచేసి చేయాలి. ఈ రెండు చేయండి. ముందు వీళ్ళ ఆస్తుని జప్తు చేయాలి, వీళ్ళపై సిబిఐ ఎంక్వైరీ జరగాలి, వీళ్ళ అవినీతి పరం తెలిస్తే వీళ్ళని తీహార్ జైల్లో వెయ్యాలి. ఎవరిని? జిహెచ్ఎంసీ అధికారులు, టౌన్ ప్లానింగ్ వాళ్ళని, అసిస్టెంట్ సిటీ ప్లానింగ్ వాళ్ళని, డిప్యూటీ కమిషన్ వాళ్ళని, మున్సిపల్ కమిషన్ వాళ్ళని, వీళ్ళని అందరినీ వేయండి. అప్పుడున్న అధికారులు ఎవరు, అప్పుడున్న కలెక్టర్లు ఎవరు, అది బాగా పరిశీలించండి. చేసి వాళ్ళందరినీ శిక్షించండి. ఇది ఫస్ట్ చేయాలి. సెకండ్ వన్, వాళ్ళకి ఏదైనా మార్గం చూపించి ఎంత ఆస్తి నష్టం అవుతుంది వాళ్ళకి, ఈ బిల్డింగ్ భవనం కూలబడితే వీళ్ళకి ఎంత నష్టం అవుతుంది, ఆ అమౌంట్ వీళ్ళకి ఇవ్వండి. అయిపోయింది. హైడ్రా మీద ఎవరు విరుచుకుపడరు. హైడ్రా తన పని తాను చేసుకుంటుంది, వీళ్ళకి అమౌంట్ పడుతుంది, వీళ్ళకి ఏదైనా ఒక మార్గం చూపించినట్టు. అది లేకపోతే ఇంకేం చేయండి, వీళ్ళకి ఎక్కడ డబ్బులు ఇవ్వడం చేత కాకపోతే ఎక్కడైనా వీళ్ళకి స్థలం చూపించండి, నివాసానికి అనుగుణంగా స్థలం చూపించండి. ఈ మూడు చేయండి ముందు. నెంబర్ 1, ఈ వీళ్ళపైన చర్యలు తీసుకోండి, పర్మిషన్ ఇచ్చింది ఎవరు. నెంబర్ 2, ఏదైనా మార్గం డబ్బు అన్ని ఇవ్వండి వాళ్ళకు. నెంబర్ 3, ఏదైనా స్థలం అన్ని ఇవ్వండి వాళ్ళకి. ఇలాంటి చేయండి. ఇలా చేయకుండా ఇష్టం వచ్చినట్టు అర్ధరాత్రి వెళ్ళి కూల్చేయడం మాత్రం ఇది సబబు కాదు. ఇది తప్పకుండా రేవంత్ రెడ్డికి పెద్ద దెబ్బనే. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ పైన నేను కూడా విపరీతంగా పోరాటం చేస్తున్నా, అది బాగుంది, అందరం పోరాటం చేయాల్సిందే, హైడ్రాని ఎంకరేజ్ చేయాల్సిందే. అదేవిధంగా కూడా హైడ్రా చేస్తున్న పనులు తప్పిదాలు ఏంటో కూడా చెప్పాల్సిన అవసరం నా పైన ఉంది. ఇదండి మొత్తానికి నేను చదవాల్సిన వార్తలు, వాస్తవాలు. తప్పకుండా ఈ వీడియోని మీరు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం.